ముస్లిం రాజ్యంలో హిందూ దేవాలయం, అది కూడా ముస్లిం మంత్రితో కలిసి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో ప్రారంభించారు భారత ప్రధాని నరేంద్ర మోడీ. మత సహనానికి, ప్రపంచ ఐక్యతకు ఇది నిదర్శనమన్నారు మోడీ. అంతేకాదు, మానవాళి చరిత్రలో ఇదో కొత్త సువర్ణ అధ్యాయమన్నారు. అబుదాబిలో స్వామి నారాయణ ఆలయం నిజంగా ఓ అద్భుతం. ఇది యుఏఈలోనే రెండవ హిందూ ఆలయం. ఈ ఆలయం నిర్మించింది స్వామి నారాయణ్ సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పన్నెండు వందల ఆలయాల్లో ఒకేసారి గ్లోబల్ హారతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించింది. ఈ ఆలయ ప్రారంభోత్సవానికి ఆ దేశ మంత్రి అయిన షేక్ నహ్యాన్ కూడా హాజరవడం కొసమెరుపు. మామూలుగా అరబ్బులు హిందూ ప్రాంగణంలోకి రారు, కానీ యుఏఈ అధ్యక్షుడు సరికొత్త చరిత్ర సృష్టించారని చెప్పొచ్చు. ఇప్పుడు యుఏఈ సెగలో Burj Khalifa, future museum, Zayed మసీద్ తో పాటు స్వామి నారాయణ ఆలయం కూడా చేరింది. ఈ గుడి ఒక అద్భుత నిర్మాణం. మొత్తం రాతితోనే నిర్మించిన ఈ ఆలయం గల్ఫ్ కంట్రీస్ లోని హిందువులకు గొప్ప వరమని చెప్పొచ్చు. స్వామి నారాయణ ఆలయం మొత్తం ఇరవై ఏడు ఎకరాల సువిశాలమైన విస్తీర్ణంలో నిర్మించారు. అయితే ఈ గుడి నిర్మాణాన్ని ఏడు వందల కోట్లతో బిఏపిఎస్ సంస్థ నిర్మించింది. ఇప్పటికే యుఏఈలో ఓ ఆలయం ఉంది. ఇది రెండవ అతిపెద్ద గుడి. ఈ ఆలయ నిర్మాణం రెండు వేల ఇరవై రెండులో ఎమిరేట్స్ మంత్రి షేక్ నహ్యాన్ బిన్ ముబారక్ ప్రారంభించారు. కానీ శంకుస్థాపన మాత్రం రెండు వేల పంతొమ్మిదిలోనే జరిగింది. ఆలయ నిర్మాణానికి స్థలం సమస్య రావడంతో మొదట ఇచ్చిన పదమూడు ఎకరాలకు అదనంగా రాజు మరో పద్నాలుగు ఎకరాలను విరాళంగా ఇచ్చారు. ఈ గుడి కూడా Ayodya ఆలయం నిర్మాణం మాదిరిగానే శిలతో నిర్మించారు. గుజరాత్ నుంచి రామాలయంకు వాడిన పింక్ స్టోన్ నే అక్కడకు తరలించారు. వేల టన్నుల పింక్ స్టోన్ ను తరలించి మరీ నిర్మించారు. అలాగే బయట నుంచి లోపల వరకు పాలరాతి నిర్మాణంతో మెరిసేలా అద్భుతంగా చెక్కారు. గుజరాత్, రాజస్థాన్కు చెందిన వందల మంది కళాకారులు అక్కడకు వెళ్లి గుడి నిర్మాణంలో పాల్గొన్నారు. మొత్తం ఈ గుడి ఎత్తు నూట ఎనిమిది అడుగులు. నాగర్ నిర్మాణం మాదిరిగా గుడిని నిర్మించారు. అయితే ఇక్కడ అద్భుత విషయం కూడా ఉంది. అరబ్ కంట్రీలోనే హిందూ ఆలయాన్ని నిర్మించినా కూడా మొత్తం ఎమిరేట్స్ ను సూచించేలా ఏడు శిఖరాలు ఉండేలా డిజైన్ చేయడం విశేషం. ఇక గుడి అంటే నది పక్కన ఉంటేనే అందం. అందుకే స్వామి నారాయణ ఆలయం పవిత్రమైన గంగా యమున నదులను పోలినట్లుగా ఘాట్ను కూడా నిర్మించారు. ఆలయ ప్రవేశం దగ్గర ఎనిమిది దేవతల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇది సనాతన ధర్మంలోని వారి చరిత్రలను తెలిపేలా ముందు ఆ దేవుళ్లకు మొక్కుకొని లోనికి వెళ్లేలా నిర్మించారు. ఇక వాస్తు శాస్త్రం కూడా చూసుకున్నారు. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే భక్తిభావం వచ్చేలా సుందరంగా తీర్చిదిద్దారు. పురాతన నాగరికతలలో ఒక్క భారత సంస్కృతి మాత్రమే కాదు, ఈజిప్టు, అరబిక్, చైనీస్, ఆఫ్రికన్ చరిత్రలను కూడా చెక్కారు. హిందూ చరిత్రలో భాగంగా రామాయణ చరిత్రను కథల రూపంలో రాతితో చెక్కి రాబోయే వెయ్యేళ్ల పాటు నిలిచిపోయేలా చెక్కారు. అయితే ఈ ఆలయం ఉద్దేశం ఒక హిందువులకు మాత్రమే కాదు, ఇతర మతస్థులు, దేశస్థులను కూడా ఆకట్టుకునేలా హిందూ ధర్మం వారికి తెలియజేసేలా అద్భుతంగా నిర్మించారు. ఇక రాయి మాత్రమే వాడి ఆలయానికి మరింత అందాన్ని తెచ్చారు.
అయితే యుఏఈ వాతావరణ పరిస్థితులను తట్టుకోవాలంటే కొన్ని మార్పులు చేయాలని ఇంజనీర్లు సూచించారు. విపరీతమైన వేడిని తట్టుకోవాలంటే ఫ్లై యాష్ ను వాడాలన్నారు. ఎందుకంటే అక్కడ ఉష్ణోగ్రత పీడనం కూడా ఎక్కువే. అందుకే అన్నింటినీ పరిగణలోకి తీసుకుని మరి నిర్మించారు. ఇక స్వామి నారాయణ ఆలయంలో అద్భుతంగా భక్తులకు కనువిందు చేస్తున్నాడు. అయితే ఇది హిందూ ఆలయమైనా కూడా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మాత్రం మొహమాటం లేకుండా హిందూ ఆలయ నిర్మాణాన్ని మెచ్చుకుంది. ఇంత గొప్ప ఆర్కిటెక్చర్ తమకు అద్భుతంగా ఉందని, భారత్లోని సైన్స్ ప్రగతి తమకు కనిపిస్తుంది అన్నారు. అంతేకాదు, Middle East best interior, traditional, best mechanical project, best design అవార్డులతో మన వారిని సత్కరించింది యుఏఈ ప్రభుత్వం. అంతేకాదు, రాబోయే ప్రాజెక్టుల విషయంలో భారత ఇంజనీర్ల సలహాలు, సూచనలు తీసుకుంటామని చెప్పడం కూడా విశేషం. ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన ఈ ఆలయం మార్చి ఒకటి నుంచి భక్తులకు దర్శనానికి అందుబాటులోకి వస్తోంది. అయితే ఎమిరేట్స్ వెళ్లిన ఏ హిందువైనా కూడా దర్శించుకుని రాగల పుణ్యక్షేత్రంగా మారింది అనడంలో సందేహమే లేదు. మొత్తానికి హిందుత్వం ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది అనడానికి ఇదో ఉదాహరణ. మరి ఈ ఆలయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.